Hi guys, మా పాప స్కూల్ పోయే ముందు ఒకటి కావాలి నాకు అని చెప్పి అడిగేసిపోయింది. అది తెచ్చినామా లేదనేది నా పాప సస్పెన్స్ అనమాట. చూసేయండి మీరే. ఏంది? ఎవరు తెచ్చినారు? ఎవరు తెచ్చినారు మా? ఎవరు తెచ్చినారు? ఎవరు తెచ్చినారు? ఎవరు తెచ్చినారు? ఎవరు తెచ్చినారు చెప్పు. చూడుపో, ఏడన ఉందేమో లోపల. లోపల ఏడన ఉందేమో చూడుపో. చూడుపో, లోపల ఏడన ఉందేమో. లోపల చూడుపో, బెడ్రూమ్లలో చూడుపో. నేను వస్తాను పో, చూడుపో చూడుపో. ఏంది ఇది? ఏంది ఇది? ఏ ఏంది ఇది? ఏంది అది? ఏంది అది? అదేం చెప్పు ఫస్ట్. అదేం చెప్పు ఫస్ట్. సైకిల్ ఎవరిది? ఎవరు తెచ్చినారు? నేనే తెచ్చినా? ఎత్తుకొని వచ్చి తోలేదు టక్ టక్ టక్. గన్ను మళ్ళీ తెస్తా. తొక్కే ఇంక పోయి.